హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఢిల్లీలోని ఓల్డ్ కాయిన్ ఎగ్జిబిషన్లో ఉన్నాం. నాతో పాటు మీరు కూడా రండి, లోపల ఎలా ఉందో చూద్దాం. మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్కి బదులు మీరు పదిహేను లక్షలు, ఇరవై లక్షలు మరియు ఇరవై ఐదు లక్షల వరకు సంపాదించగలరు. ఈ వీడియోలో మీకు నేను వాట్సాప్ నెంబర్, మొబైల్ నంబర్ ఇవ్వనున్నాను. మీరు స్వయంగా వాళ్ళతో మాట్లాడొచ్చు. మీకు దీనికి సంబంధించిన ఏమైనా అనుమానాలు ఉన్నా ఇక్కడ అవన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఈ వీడియోలో చూసినట్లు చాలా రకాల నోట్లు, కాయిన్లు ఇక్కడ ఉంటాయి. వాటి సీరియల్ నెంబర్ని గమనించి మీ దగ్గర ఉన్న నోట్లను చెక్ చేసుకోండి. చాలామంది మేము దూరంలో ఉన్నాం, అక్కడి వరకు రాలేము అని చెప్తారు. దానికి బదులుగా నేను మీ దగ్గరకు వచ్చి నోట్లను తీసుకుంటాను, అంతకుముందు మీ బ్యాంకు ఖాతాలో సగం డబ్బులు వేస్తాం. ఈ వీడియోలో మీకు నిజమైన వివరాలను చెప్పబోతున్నాం. ఒకవేళ మీ దగ్గర చిరిగిన నోటు ఉంటే దానికి కూడా సగం డబ్బులు దొరుకుతాయి. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీకు ఈ నోటుకి ఎంత డబ్బులు వస్తాయి, ఈ కాయిన్ ఎంత విలువ కలది అనే విషయాలు పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ఐదు రూపాయల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కాలం నాటి కాయిన్ మీ దగ్గర ఉంటే దానిని వీడియోలో చూపించినట్లుగా ఐదు రూపాయల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కాలం నాటి కాయిన్ మీ దగ్గర ఉంటే దానిని వీడియోలో చూపించినట్లుగా ఉండి దాన్ని గమనించండి. అలానే ఉంటే దాని ఖరీదు ఏడు లక్షల రూపాయలు. అలాగే ఐదు రూపాయల శ్రీ మాతా వైష్ణోదేవి బోర్డు కాయిన్, దాని మీద వైష్ణవిదేవి బొమ్మ ఉండి రెండు వేల పన్నెండు కాలం నాటిది అయితే దానిపైన మింట్ గుర్తు ఉండి దానికి బదులుగా మీరు ఎనిమిది నుంచి తొమ్మిది లక్షలు సంపాదించవచ్చు. అలాగే ఇండియా వన్ రూపీ కాయిన్ పంతొమ్మిది వందల నలభై ఏడు కాలం నాటిది, దానిపై సింహం గుర్తు ఉంటుంది. దాని ఖరీదు తొమ్మిది నుంచి పది లక్షలు ఉంటుంది. ఇంకా వీడియోలో చూపించిన రెండు రూపాయల కాయిన్, దానిపైన సత్యమేవ జయతే అని ఉండి అశోక స్తంభం గుర్తు ఉంటుంది. దాని విలువ తొమ్మిది నుంచి పది లక్షలు. ఇక ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల పదిహేడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు కాలం నాటిది అయి ఉంటే దాని ఖరీదు పదిహేను నుంచి ఇరవై లక్షల వరకు లభిస్తాయి. రెండు రూపాయల పాత నోటు సీరియల్ నెంబర్తో ఉండాలి. దానిపైన భారత రిజర్వ్ బ్యాంక్ అని రాసి ఉంటుంది. అలాగే రెండు రూపాయల అశోక స్తంభం గుర్తు ఉన్న నోటు ఉన్న దాని ధర మీకు లక్షల్లో ఉంటుంది. అలాగే రెండు వేల కాలం గండ కాయిన్, ఇంకా ఇరవై ఐదు పైసల కాయిన్, దానికి ఖరీదు మీకు ఐదు నుంచి ఆరు లక్షల్లో ఉంటుంది. ఇక్కడ మీరు ఒక చిన్న సెర్చ్ చేయాలి. గూగుల్లో ఇది ఏంటి అంటే సెర్చ్లోకి వెళ్ళి old currency value dot in పై సెర్చ్ చేస్తే తర్వాత మీకు ఒక రెడ్ రంగులో ఉన్న లోగో కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయాలి. అందులో మీకు కావాల్సిన విషయాలు అన్నీ కూడా ఉంటాయి. నెంబర్, అడ్రస్ మొదలైన అన్ని వివరాలు ఉంటాయి. అక్కడ నుంచి మీరు సంప్రదించవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.